Hello guys, welcome to my YouTube channel. ఈరోజైతే మేము సింగోటం లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్లో డ్యాన్స్ చేయబోతున్నాం అనమాట. మేము అక్కడికి త్వరగానే రీచ్ అయిపోయాం. సో ఇంకా దర్శనం కోసం అయితే వెళ్ళిపోతున్నాం. ఫస్ట్ అయితే మేము నది దగ్గరికి వెళ్ళినాం. అది కృష్ణా నది అనుకుంటా నాకు తెలిసి, వేరే అయితే మీరు చెప్పండి. ఇంకా మా గ్యాంగ్తో ఒక సెల్ఫీ. వాళ్ళంతా అప్పుడే జడలు వేసుకొని రెడీ అయ్యి వచ్చేసారనమాట. ఇంకా మేకప్ వేసుకోవడమే లేట్. ఇప్పుడైతే దర్శనంకి వెళ్ళిపోతున్నాం. నాకు ఇంతవరకు తెలీదు సింగోటం అనే ఒక విలేజ్ ఉంది, అక్కడ టెంపుల్ ఉందని. ఫస్ట్ టైం నేను వెళ్ళడం కూడా. మా విలేజ్కి చాలా దగ్గరనే ఉంది అది, బట్ మాకు తెలీదు, ఎప్పుడు వెళ్ళలేదు. కానీ చాలా బాగుంది టెంపుల్ అయితే. ఈ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్లో ఇదే లాస్ట్ డే ఉత్సవాలు అనమాట. మేము ఈరోజే డ్యాన్స్ చేయబోతున్నాం. ఇంకా రష్ కూడా ఎక్కువ లేకుండే, మాకు దర్శనం తొందరనే అయిపోయింది. ఇంకా మేకప్స్కి అయితే వెళ్ళిపోతున్నాం. ఈరోజైతే చాలా ప్లేసెస్ నుంచి వచ్చారు పర్ఫార్మెన్స్ చేయడానికి. మేము కల్వకుర్తి నుంచి వచ్చాం, ఇంకా అచ్చంపేట నుంచి వచ్చారు, నాగర్ కర్నూలు, ఇంకా గద్వాల్. మేమైతే ఫాస్ట్గా రెడీ అయిపోయాం, ఇంకా పర్ఫార్మెన్స్ చేయడమే లేట్. టెంపుల్కి అయితే వచ్చేసి కూర్చున్నాం. ఫస్ట్ సాంగ్స్తో స్టార్ట్ చేశారనమాట, మీరు కూడా వినేసేయండి.
33 జిల్లా ప్రజలు ప్రణమిల్లిన శుభతరుణం.
ఒకటి వీళ్ళు.
సురమణిగణ భక్త పరిపా.
మూవీ అందరు చూసే ఉంటారు, అందులో నుంచి ఒక డైలాగ్ తీసుకోండి.
అమరేంద్ర బాహుబలి అని నేను, అమరేంద్ర బాహుబలి అని నేను అశేషమైన మాహిష్మతి ప్రజల ధన మాన ప్రాణ సంరక్షకుడిగా, మహారాజు భల్లాల దేవుడి సర్వ సైన్యాధ్యక్షుడిగా అహర్నిశలు అప్రమత్తుణ్ణి విధి ప్రాణ త్యాగానికైనా వెనుకాడబోనని రాజమాత శివగామి దేవి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై మాహిష్మతి, జై లక్ష్మీ నరసింహస్వామి.
పరబ్రహ్మ స్వరూప గమ గమ భూత ప్రపంచ రహిత గుణ పరబ్రహ్మ స్వరూప గమ గమ భూత ప్రపంచ రహిత గుణ పరబ్రహ్మ స్వరూప గమ గమ భూత ప్రపంచ రహిత నిజ గుహ నిహిత నితాంత అనంత.
నన్ను ఇట్లా ఎవరు వీడియో తీయలేరు. ఆమె బాగా చేస్తుంది కదా ఆమె.
ఫైనల్లీ అందరం అయితే పర్ఫామ్ చేసాం, ఇంకా తిరిగి వెళ్తున్నాం. మీకు కనుక మా డ్యాన్స్ నచ్చితే ఒక లైక్ చేయండి. ఆ రోజైతే ఇంటికి రీచ్ అయ్యేలోపు 12 అయిపోయింది. ఇంకా మార్నింగ్ నేను కాలేజ్కి వెళ్ళాలి. సో 4:30కి లేచి రెడీ అయిపోయి కాలేజ్కి వెళ్ళిపోయాను అనమాట. 9:30 అయింది. కరెక్ట్ కాలేజ్ టైంకి అయితే రీచ్ అయిపోయాను. అండ్ మీకు కనుక మా వీడియో నచ్చితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.